అందరికీ కనెక్ట్ అవుతుంది అని చెప్పారు. గుడ్. నా పాయింట్, నా క్వశ్చన్ ఏంటంటే two point O Navdeep two point O గురించి మాట్లాడుతున్నాను. అంటే టూ వన్ పాయింట్ ఓ వద్దు, టూ పాయింట్ ఓ నుంచి రేవ్ పార్టీల మీద మీ ఒపీనియన్ ఏంటి? యూత్కి మీ సందేశం ఏంటి?
యూత్కి సందేశం అంటే సార్, అంటే ఈ పాయింట్ మొన్న కూడా ఎవరు అడిగారండి. సో నా పాయింట్ ఏంటంటే, ఓకే, ఒక నెగిటివ్ ఫోర్స్ ఒకటి మన సొసైటీలో ప్రివేలెంట్గా ఉంది అని మనకి తెలిసినప్పుడు అది ఒక యంగ్ పీపుల్ దగ్గరికి, అంటే స్టూడెంట్స్ అనుకోండి, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు దాకా వెళ్తుంది. మన ఫ్యూచర్ ఆఫ్ the society వాళ్ళని మనకు తెలుసు కాబట్టి వాళ్ళ దాకా వెళ్తున్నప్పుడు దాన్ని ఆబ్వియస్లీ పో సిస్టమ్ అంతా అది ఎలా ఆపాలనే పని వాళ్ళు చేస్తారు. మనం, మీరు, నేను ఏం చేయాలంటే అవేర్నెస్ అంటే దాంట్లో అరే అది ఏంటి మ్యాటరు, ఎందుకు అది నెగిటివ్, దానికి దాని what ever limitations అవి ఏంటి అనేది అవేర్నెస్ పెంచే కార్యక్రమం రెస్పాన్సిబిలిటీ మీకు నాకు ఉందని నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అది ఓకే, నేను దాంట్లో న్యూస్లో అనుకోండి, లేదా మనకు జరిగిన ఇష్యూస్లో నేను సఫర్ అయ్యాను. అయితే ఆ అవేర్నెస్ గురించి కాకుండా ఇప్పుడున్న ట్రెండ్ ఎలా ఉందంటే, వాడెవడో దొరికాడంట, వాడిని రోడ్డు మీద పెట్టి ఇప్పుడు అరే అని చెప్పి వాడి బట్టలు తీసి వాడిని నుంచోబెట్టడం అనేది ఓకే. అదే మనం అంటే దానివల్ల ఏం జరుగుతుంది? ఏం జరగట్లేదు. మనకేదో క్లిక్ బైట్లు దొరుకుతున్నాయి, లేదా వాడు ఇదంట అదంట అని అందరం చాడీల్లాగా చెప్పుకొని కబుర్లు చెప్పుకొని నవ్వేసుకొని బయటికి వెళ్ళిపోతున్నాం తప్ప దాన్ని బియాండ్ ఆలోచిస్తే అవేర్నెస్ గురించి ఎక్కువ మనం ప్రోగ్రామ్స్ కానీ అవేర్నెస్ గురించి మాట్లాడితే ఉపయోగం అనేది నా ఫీలింగ్.
అదే వంద అంటే ఒక వంద మంది అటెండ్ అయితే రేవ్ పార్టీలో అందులో ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీస్ కానీ సినిమా ఫీల్డ్ కానీ ఉంటే వాళ్ళ చుట్టూనే తిరుగుతుంది కదా. సో సెలబ్రిటీస్కి సినిమా ఫీల్డ్లో ఇలాంటి వాటికి దూరంగా ఉండాలంటారా?
హండ్రెడ్ పర్సెంట్ దూరంగానే ఉండాలండి. లేదంటే అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు ఇప్పుడు నా వంద రోజుల పంచాయతీలో పది మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు జిమ్కి వెళ్తుంటే నాకు ఆనందమే కదా. అదే ఇప్పుడు ఊరికే వేరే విషయాల్లో మాట్లాడితే దానివల్ల ఏం ఉపయోగం లేదు. ప్లస్ అంటే నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం కంటే అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం బెటర్ ఏమో, it's more useful అని నా ఫీలింగ్.
లైటర్ వేలో మాకు తెలిసిన విషయం ఏంటంటే మీరు నైన్టీన్త్ డేట్ ఇచ్చారు, అప్పుడు సెన్సార్కి వెళ్ళారు. సెన్సార్ వాళ్ళు మీ సినిమా చూసి వాళ్ళు కూడా సిరపుంజి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత మీకు సర్టిఫికేట్ ఇస్తానన్నారంట. అది ఎంతవరకు నిజం?
కాదు కాదు, నిజం కాదు. అది మధ్యలో అప్పుడున్న సెన్స్ ఏది
వాళ్ళు మధ్యలో లీవ్ తీసుకున్నారు కదా సెన్సార్ ఆఫీసరు.
మా సినిమా చూడకముందే లీవ్ తీసుకున్నారు ఆవిడ. సో ఆ ఫస్ట్ టూ వీక్స్ ఆవిడ లీవ్ అప్లై చేసిన తర్వాత అది శాంక్షన్ అవ్వడం, ప్లస్ ఆయన ఆవిడ వెళ్ళిన తర్వాత ఇంకొక ఆయన రావడం జరిగింది. బట్ మాకు ఇక్కడే ఇక్కడే చూశారు సెన్సార్ వాళ్ళు. మేము ఫస్ట్ టైం అంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు, తర్వాత సెన్సార్ సెన్సార్ సర్టిఫికేట్ అప్పుడు లేదా వాళ్ళు సినిమా చూసినప్పుడు నేను ఎప్పుడు వెళ్ళా.
సరే, నాకేమో క్యూరియాసిటీ, ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు చేసిన సినిమాలా కాదు, ట్రైలర్ అసలు అలా లేదు, ఏమనుకుంటున్నారు జనాలు అనేది బయట మాకు వస్తుంది ఇన్ఫర్మేషన్. అసలు ఓవరాల్గా సినిమా సినిమా గురించి తెలియదు. ఇప్పుడు మేము చూసి, మేము త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి దీని గురించి మాట్లాడుకొని సినిమా చూసి మా వాళ్ళు మేము మా జడ్జిమెంట్లో మేము బావిల్లో కప్పలాగా ఉన్నామేమో, అసలు బయట వాళ్ళు ఏమనుకున్నారు ఏం చూ అనే క్యూరియాసిటీకి వెళ్ళాను. ఇక్కడ కూర్చుంటే చక్కగా టేబుల్ వేసి ఇక్కడ ఒక నలుగురు, దాంట్లో ఇద్దరు లేడీస్ ఉన్నారు పెద్దవాళ్ళు. వాళ్ళని అడిగాను నేను ఫస్ట్, మేడం ఫస్ట్ టైము ఒక ఫీమేల్ అంటే ఫీమేల్ ఆడియన్ అనే వాళ్ళు చూశారు, ఏమనిపించింది మీకు అని అడిగాను. ఇక్కడే అడిగితే ఫస్ట్ అంతా మేము ఇది అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది అనుకున్నాం, కానీ లాస్ట్లో we are very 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 happy. అసలు మీరు చెప్పిన పాయింట్ it's correct, అందరూ చూడాలి ఇది. మేము యాక్చువల్లీ మళ్ళీ అంటే ఇప్పుడు ఏదో వర్క్ కింద చూసాం కానీ మళ్ళీ మేము will have to watch this again అని చెప్పారు. So I felt very happy. So అదే అంటారు కదా సెన్సార్ టాక్ అని, సెన్సార్ టాక్ బొమ్మ బ్లాక్ బస్టర్ అనమాట.
ఆ, అలా మీరు ఇప్పటివరకు పెళ్లి చేసుకోకపోవడానికి మీ థాట్ ప్రాసెస్ is different అని నేను ఫీల్ అవుతాను. సో అంటే ఆ థాట్ ప్రాసెస్ సేమ్ లవ్ మోలీలో మిమ్మల్ని మేము చూసుకోవచ్చా అనేది అంటే మీరు ఏం చెప్తారు సమాధానం? అంటే లవ్ మోలీ నేను కరెక్ట్గా యాప్ట్ అవుతాను రియల్ లైఫ్లో అని మీరు ఏమన్నా ఫీల్ అవుతున్నారా?
ఫస్ట్ చాక్లెట్ ఇవ్వాలి. అందరూ మంచి క్వశ్చన్లు అడిగారు, అందరికి ఇవ్వాలి యాక్చువల్లీ. ఇస్తా, అవును ఇస్తా. యాజ్ it is character కంటే I would say point of the film ఉంది కదా, అయిపోయిన తర్వాత ఏం చెప్తున్నాం ఇప్పుడు అనేది ఒక పాయింట్ ఒకటి అర్థమవుతుంది కదా, దానికి బాగా కనెక్ట్ అవుతాను more than the character. Character కంటే కథకి ఎక్కువ కనెక్ట్ అవుతాను నేను రియల్ లైఫ్లో.
అంటే యూజువల్గా ఇప్పుడు ఇలాంటి కథలు మనం హాలీవుడ్లో చూస్తూ ఉంటాం, ఆ, అంటే తెలుగులో చాలా తక్కువ.
విజువల్ అంటున్నారా కథ అంటున్నారా? కథ ఏంటో మనకు తెలియదు కదా ఇంకా.
అంటే విజువల్గా కావచ్చు, కథపరంగా కావచ్చు, whatever it is.
విజువల్
But ఏంటంటే ఇలాంటి కథలు మనకి రేరు రేర్గా చూస్తూ ఉంటాం ఆ, తెలుగు ఇండస్ట్రీలో. సో దీన్ని మీరు యాక్సెప్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి, ఛాలెంజింగ్గా తీసుకొని?
అదేనండి, ఇందాక ఇందాక చెప్పినట్టుగానే ఈ కథ విన్నప్పుడు నేను ఓహో మన జీవితంలో మన ప్రేమ స్టోరీల్లో ఉన్న హోల్స్ని ఇలా కవర్ చేయాలన్నమాట ఈ కాన్సెప్ట్తో అని నేను ఫీల్ అయ్యాను. సో ఓవరాల్గా ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత మీరు మీరు ఈచ్ వన్ ఆఫ్ you పర్సనల్గా ఎంత మటాష్ అయిపోబోతున్నారనే ఎక్సైట్మెంట్ ఉంది నాకు.
అంటే ఇప్పుడు జన్ యూజువల్గా ఏంటంటే మనం ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు మనకి ఇష్టం వచ్చినట్టుగా అమ్మాయి ఉండాలి అనుకుంటూ ఉంటారు యూజువల్గా.
అది మీరు అని మెల్లగా మీకు తెలియకుండానే చెప్పేస్తున్నారు.
So for example for ఎగ్జాంపుల్ ఒక అవుట్ఫిట్ ఉంది అంటే అవుట్ఫిట్ అంటే నాకు ఈ అమ్మాయి ఈ అవుట్ఫిట్లో ఇలా ఉండాలి, అలా ఉండాలి, రకరకాలుగా డిఫరెంట్ షేడ్స్లో.
ఎస్, అదేది కరెక్ట్, కోరికలు కరెక్ట్.
అంటే లవ్ లవ్ So love is an emotion.
Correct Correct.
So ఆ ఎమోషన్ని అబ్బాయి చెప్పాలనుకున్నాడు ఉద్దేశంతోనే ఈ ఓవరాల్గా సినిమా ఉంటుందా? అంటే డిఫరెంట్ ఎమోషన్స్ చూపించడం అనేది.
ఎమోషన్స్ అంటే అదేనండి, ప్రేమ లేదు, అంతా బోగస్ డ్రామా చేస్తున్నారు వీళ్ళంతా, ఏం ఏం చేస్తున్నావు చూసి ప్రేమిస్తారు. అలా ప్రేమలో వాడంటే ప్రేమ అనేది లేదు అని నమ్మినవాడు ఎన్నిసార్లు ప్రేమలో పడదాం అనుకున్నా పడలేడు. అది ప్రేమ అనేదే వాడికి తెలియదు. ప్రేమ లేదని నమ్ముతున్నాడు, ఇంకా ఎన్నిసార్లు వాడి ప్రేమ వాడు ఎదురుగుండా వచ్చినా వాడికి అర్థం కాదు ఆ విషయం. సో అలాంటి వాడికి, ఇంత భయంకరంగా ఉన్నవాడికి ప్రేమ దొరికితే ఏం జరుగుతుంది అనేది.
అంటే నా నా ఉద్దేశంలో లవ్ ఏంటి అంటే లవ్ is madness, పిచ్చి ఉంటేనే ప్రేమించాలి.
yes, Correct.
So one more question, one last question sir. జనరల్గా ఏంటంటే యూజువల్గా నవదీప్ గారు ఫిలాసఫర్గా ఉంటుంది ఆయన మాట్లాడే తీరు కానీ ఏదైనా కానీ. అంటే చాలామంది ఒకప్పుడు అల్లు అర్జున్ గారు కూడా అన్నట్టు గుర్తు నాకు. అంటే మీరు ఆయన అప్రోచ్ అవ్వడానికి ఆయనలో ఉన్న ఒక ఫిలాసఫర్, అరే ఈయనైతే కరెక్ట్ యాప్ట్ ఈ కథకి అన్న ఉద్దేశంతోనే మీరు తీసుకున్నారా ఎట్లా ఆయన?
కొంతవరకు అండి. అంటే ఆ, ఆ, నాకు ఇంతకుముందు తెలియదు, పరిచయం లేదు ఈ సినిమాకి ముందు. Now we're very close, four years కలిసి పనిచేసినప్పుడు న్యాచురల్లీ. అంతకుముందు తెలియదండి. తన సినిమాలు కూడా చాలా తక్కువ చూశాను నేను. I think చందమామ ఒక్కటే చూశాను అప్పటికి. But when we thought about him, తన ఇన్స్టాగ్రాము, వేరే ఆర్టికల్స్, తన గురించి తను ఏం చేస్తుంటాడు, ఎలా తిరుగుతుంటాడు, రైడింగ్ అది వెళ్తూ ఉంటాడు, సో ఇవి కొంచెం ఆర్ఎండి చేశాను నేను. అంటే what kind of a personality he is అనేది. అంటే క్యారెక్టర్ ఇలాంటిది కాబట్టి మోయగలుగుతాడా, లేకపోతే నేను పెట్టగలుగుతానా తన మీద ఈ గెటప్, ఈ క్వశ్చన్లు కొన్ని ఉంటాయి మనకి. దానికోసమని బేసిక్ ఆర్ఎండి చేసినప్పుడు ఆ, తను తను పోస్టుల కింద రాసేది అవన్నీ కొంచెం చదివేవాడిని. అన్నీ ఏం పెట్టాడు అప్పుడులో, this is two thousand nineteen పెట్టినప్పుడు డెఫినెట్గా మీరు యాక్చువల్లీ బాగానే అబ్జర్వ్ చేసి అడిగారు. ఆ, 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 అది చేశాను నేను ఆర్ఎండి చేసి. ఆ, అంటే కథ చెప్తే అర్థం చేసుకోగలుగుతాడు అనిపించింది నాకు. That was the <laughs> that was important because ఈ ఈ కథ చెప్తే అర్థం చేసుకోవడం కష్టం అండి. నేను చాలా మందికి చెప్పాను, ఆ, పెద్ద ప్రొడ్యూసర్లకు కూడా చెప్పాను నేను ఇంతకుముందు అడిగినప్పుడు ఏం కథ చేస్తున్నామంటే, పేర్లు ఎందుకులేండి ఇప్పుడు అనవసరం కానీ, బట్ they all said ఏదో పాయింట్ బాగుంది ఇదంతా ఓకే, కానీ నీకు ఎందుకురా మంచి కమర్షియల్ సినిమా చేయొచ్చు కదా, formula films, what I mean is. But twenty twenty ఫోర్లో ఇప్పుడు everything change, but five years ago everybody had that kind of an idea. So ఇలాంటి కథ తీసుకెళ్తున్నప్పుడు వినే యాక్టరు అది అర్థం చేసుకోగలగాలి, దాంట్లో తనకేముందో ఒక లడ్డు అనేది పట్టుకోగలగాలి. ఆ సెన్స్ ఉందా ఎక్కడైనా అని ఎతికినప్పుడు ఎస్ కరెక్ట్, అది చూసి నేను ఆ, మనోడికి కరెక్ట్ అనిపించి నేను అప్రోచ్.